హలో అండి, అందరికీ నమస్కారం. బావ మీద నాకున్న ప్రేమ 6వ భాగము. దీపు అభి ఇచ్చిన ప్యాకెట్ను చూస్తూ, ఎందుకు బావ ఇంకా నన్ను బాధ పెట్టాలి అని చూస్తారు? ఇది అంతా ఎందుకు చేస్తున్నారు? కానీ తప్పదు. ఏంటో ఒకప్పుడు నువ్వు చూస్తే చాలు అని నువ్వెన్ని మాటలు అన్నా సైలెంట్గా ఉండేదాన్ని. నువ్వు సంతోషంగా ఉంటే చాలు సరిపెట్టుకునేదాన్ని. అది ఎంత తప్పునో తర్వాత తెలిసింది. మీ సంతోషంలో నా సంతోషంగా అనుకునేదాన్ని. అదే మీకు అలుసుగా అవుతుంది అని ముందు ఊహించలేదు. నా పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం మీకే రాసిచ్చాను. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఒక మీ ప్రేమ తప్ప. మీ ప్రేమ కోసం చాలా ఎదురు చూశాను. కానీ లాస్ట్కి నన్ను అందరూ దూరం పెట్టారు. మన ఫ్యామిలీలో ఒక్కరు కూడా నా గురించి ఆలోచించలేదు. నేను ఏం తప్పు చేశాను? నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఎందుకు ఇలా నా ఒక్కదాని విషయంలోనే ఇలా చేస్తున్నారు? ఎంతో ప్రేమని చూపించే నా డాడీని కూడా దూరం చేశారు. ఆయన కూడా నా గురించి ఆలోచించడం లేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అందరూ ప్రేమ ఒలకపోస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? చిన్నప్పటి నుంచి ఇదే జరుగుతుంది. ఎందుకో నేను మీకు ఎందుకు నచ్చలేదు? నన్ను కన్న తల్లికి నేను ఒక్కదాన్ని ఉన్నాను అని కూడా మర్చిపోయినది. నేను ఆవిడ కూతురునని కూడా గుర్తుకు లేదు. ఒక్కరోజు కూడా నన్ను ఎత్తుకున్నది లేదు, దగ్గరికి తీసింది లేదు. ఎందుకని ఆలోచనలతో సతమతం అవుతుంది. కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి. ఒకప్పటి దీపుని కాదు, ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. ఇంకా ఇలాగే ఉండాలి అనుకుంటున్నా. ఇంకా మీ ప్రేమని కూడా ఆశించడం లేదు. అవసరం రాకూడదు అని అనుకుంటున్నా. దీపునే గమనిస్తున్న అభికి దీపు ఏం ఆలోచిస్తుందో తన ముఖంలోని మార్పు తెలుస్తుంది. సారీ దీపు, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. అందరం ఇక మీద అలాంటివి జరగకుండా చూసుకుంటాను. నిన్ను ఇక బాధ పెట్టకుండా చూసుకుంటా. ఇవి అన్నీ మర్చిపోయేలా చేస్తాను. అక్క నిన్ను ఎందుకు దగ్గరకు తీయడం లేదు ముందు తెలుసుకోవాలి. బావ నిన్ను దగ్గర చేయాలి. బావకి దూరంగా ఉండి చాలా బాధపడుతున్నావు, అది క్లియర్ చేయాలి. ఇంకా నీకు ఏ ప్రాబ్లం రాకుండా నా స్థాయి శక్తుల ప్రయత్నాలు చేస్తాను. ఒకప్పుడు నీ ప్రేమని అర్థం చేసుకోకుండా దూరం చేసుకున్నా, మళ్ళీ ఇంకా ఎప్పుడు ఈ దూరం కాకుండా చూసుకుంటా. దీపుగా నా బుజ్జి మరదలు చాలా అందంగా ఉంటుంది. అది నువ్వు దూరం అయ్యాక కనిపించింది. అంత నా కర్మ. ఇంట్లో నిన్ను పెట్టుకొని పనికి మాలిన దానికోసం దాని మాటలు నమ్మి నిన్ను దూరం చేసుకున్నా అంటూ తన ఆలోచనలతో దీపుని చూస్తూ చుట్టూ ఉన్న లోకాన్ని మైమర్చిపోతాడు. మళ్ళీ వచ్చి రిషి పిలిచేదాకా దీపునే చూస్తుంటాడు. దీపు ఐస్ క్రీమ్ తినేసి సైలెంట్గా కళ్ళు మూసుకొని బ్యాక్ కారు సీటులో ఆనుకొని పడుకుంటుంది. అన్ని ఆలోచనలో పక్కన పెట్టి నిద్రలోకి జారుకుంటుంది. అది చూసిన రాణి నందన్తో, అన్నయ్య ఇది చాలా బాధపడుతుందిరా, బయటకు హ్యాపీగా ఉన్నట్టు నటిస్తుందిరా, లోపల ఏడుస్తుంది, ఏమంటావు అని అడుగుతుంది. నిజమే, దీపుని చూస్తూనే ఉన్నాం కదా చిన్నప్పటి నుంచి, తన సంతోషం అందరికీ పంచుతుంది, బాధ మాత్రమే తనలోనే దాచుకుంటుంది. దీనిలో చాలా మార్పు కనిపిస్తున్నాయి, ఇక చాలా మార్పులు రావాలి, వస్తేనే దీని ఫ్యూచర్ బాగుంటుంది, లేదా ఇంకా చాలా బాధలు పడుతుంది. అభిని ఇంకా మర్చిపోలేదు కానీ కోపంగా ఉంది అని తెలుస్తుంది, ద్వేషం అయితే కాదు, అది ఈరోజే తెలిసింది అంటూ అభి ఇచ్చిన ప్యాకెట్ని భద్రంగా దాచుకొని పడుకుంది. అది చూసిన రాణి అండ్ నందన్ చిన్నగా నవ్వుకుంటారు. అభి దీప్కి సెట్ అవుతాడంటావారా? ఎందుకో నాకు అభి మీద పాజిటివ్ ఇంప్రెషన్ రావడం లేదు, ఎందుకో అర్థం కావడం లేదు, నీకు అలాగే ఉందా అని అడుగుతుంది నందన్ని. అభిలో చాలా మార్పు వచ్చింది, దీపును చూసే చూపుల్లో ప్రేమ కనిపిస్తుంది, తనకి దగ్గర అవ్వాలని చాలా ట్రై చేస్తున్నాడు, కానీ దీపునే దూరం పెడుతుంది. అది ఎందుకో ఇలా చేస్తుంది, ఇంకా రక్ష గురించి ఆలోచిస్తున్నట్టుంది, అందుకే అభికి దూరంగా ఉంటూ ఉంది అని మాట్లాడుకుంటూ ఇంటికి రీచ్ అవుతారు. నందన్ దీపుని తీసుకొని రాణి వాళ్ళ బెడ్రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి బయటకు వస్తాడు. పని వాళ్ళు షాపింగ్ బ్యాగ్స్ అన్నీ తెచ్చి రాణి బెడ్రూమ్లో సోఫాలో పెట్టి వెళ్ళిపోతారు. రాణి బెడ్రూమ్కి వచ్చి దీపు తల మీద చెయ్యి వేసి ఊరికే అలా అంటూ వెంట్రుకలను సవరిదిస్తుంది. నుదుటిన ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళుతుంది. ఫ్రెష్ అయి వచ్చి దీపు చూసి నవ్వుకుంటూ బాల్కనీలోకి వెళ్ళి పెరట్లోకి చూస్తూ కొంచెం రిలాక్స్ అవుతుంది. మేడ్ తెచ్చి ఇచ్చిన కాఫీ సిప్ చేస్తూ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ కాఫీ తాగుతుంది. ఇది ఇంకా అభిని ఇష్టపడుతుంది, కానీ అందరి ముందు ఇష్టం లేదు అన్నట్టు ఉంటుంది. చిన్నప్పటి నుంచి ప్రాణంగా ప్రేమించింది. ప్రేమ కంటే అది అభి కోసం పుట్టినట్టు చిన్నప్పటి నుంచి ఇంట్లో మాట్లాడేవారు. అది ఒక కారణం అయ్యింది, మనసులో గట్టిగా ఫిక్స్ అయింది. ఇప్పుడు అది దూరం చెయ్యాలి అన్నా చెయ్యాలనుకున్నది అది దాని బలహీనత మారిపోయింది. ఇక మా పెళ్లి పనుల్లో ఇంకా అభిని చూస్తూనే ఉంటుంది. ఇంకా ఎంతకాలం ఇలా బాధపడుతూనే ఉంటుంది. అభితో పెళ్ళి కూడా ఓకే చెప్పింది. ఎలా హ్యాండిల్ చేస్తుందో అర్థం కావడం లేదు. అందరూ వాళ్ళ అవసరం కోసం దీన్ని బాగా వాడుకుంటున్నారు, దీని ఫీలింగ్స్తో ఆడుకుంటున్నారు. అది ఎవ్వరికి అర్థం కావడం లేదు. ఆఖరికి అంకుల్ కూడా వీళ్ళ జాబితాలో చేరిపోయాడు. ఇప్పటికన్నా దాని గురించి ఆలోచిస్తే బాగున్ను. రాణి ఆలోచనలో ఉంది. ఇలాంటి వాళ్ళను ఎక్కడ ఎప్పుడు చూసి ఉండరు. ఏంటో అన్ని దీనికే ఇంత బంపర్ ఆఫర్. ఎందుకో ఆ దేవుడికి ఇప్పటికైనా దీని బాధకి పరిష్కారం చూపిస్తే బాగున్ను. నందన్ కూడా దీపు గురించి ఆలోచిస్తున్నాడు. చిన్నప్పటి నుంచి చూస్తున్నారు, ఎవ్వరు ఎలాంటి వాళ్ళో బాగా తెలుసు. కానీ ఒకప్పుడు అభికి ఇప్పుడు అభికి తేడా ఉంది. కానీ నమ్మాలి అనిపించడం లేదు. ఒకప్పుడు దీన్ని చూస్తేనే కోపంతో ఊగిపోయేవాడు. అలాంటిది ఇప్పుడు ప్రేమిస్తున్నాను అంటే ఎవరు నమ్ముతారు? నిజంగా మారితే దీపుకి కొంచెమైనా సంతోషం ఉండవచ్చు. చూడాలి ఏం జరుగుతుందో. అభిని దగ్గరగా గమనించాలి. ఇది ఏమన్నా అవసరం కోసమైతే నటించడం లేదు కదా. చెప్పలేం, వీళ్ళని నమ్మలేము. ఎందుకంటే బయట ఉన్న శత్రువునన్నా నమ్మవచ్చు, మనతోనే ఉండి మనకు నమ్మక ద్రోహం చేసే వాళ్ళని పట్టుకోవడం కష్టం. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇప్పటికే దీని మనసుకి మించి బాధలు పడింది. ఇక అయినా దాన్ని హ్యాపీగా ఉండేలా చూసుకోవాలి. ఒక అన్నగా నా బాధ్యత. తోడ పుట్టకపోయినా చిన్నప్పటి నుంచి రాఖీ కడుతుంది. దాన్ని ఎప్పుడూ రాణిలాగే చూశాను. ఇద్దరు చెల్లెళ్ళుగా భావించాను. ఇద్దరికి బాధ కలిగినా నేను తట్టుకోలేను. ఇంతవరకు జరిగింది చాలు. ఇక జరిగేది మాత్రం దాని ఇష్టంతోనే జరగాలి. ఏది అయినా అనుకుంటూ బెడ్ మీద వెనక వాలి పడుకున్నాడు. అలాగే నిద్రపోతాడు. అలుపు ఎరగని ఆలోచనలతో నందన్ అలాగే పడుకుంటాడు. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. దీపు ఎదుర్కొనే వాటికి అడ్డంగా ఉంటాడో వద్దో అని ఆనకట్ట వేస్తాడో చూడాలి. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఆ రోజు మనశ్శాంతి కోల్పోతారు. ఏది ఎలా ఉన్నా మన సూర్య టైంకి వచ్చేస్తాడు తన డ్యూటీకి స్టార్ట్ చేయడానికి. మార్నింగ్ నిద్ర లేచిన దీపు ఫ్రెష్ అయి వచ్చి రాణిని లేపుతుంది. ఏంటే నీ బాధ అంటూ లేస్తుంది. రాణి బేబీ ఏంటి మార్నింగ్ 6 అయింది, లే యోగా చేద్దాం అంటూ లేపి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి తోస్తుంది. రాణి ఫ్రెష్ అయి వచ్చి బాల్కనీలో యోగా మ్యాట్ వేసుకొని అన్ని ఆసనాలు అలా టచ్ చేసి లేచి స్నానం చేసి మేడ్ తెచ్చిన కాఫీ తాగుతూ కింద ఉన్న చెట్లు చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. తన స్వచ్ఛమైన నవ్వుని బయటకి తీస్తుంది. రాణి దీపునే చూస్తూ ఇది ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి అనుకుంటుంది. బేబీ నువ్వు నవ్వితే చాలా అందంగా ఉంటావు, నీ స్మైల్ చూస్తే చాలు ఎలాంటి వాళ్ళైనా ఫీదా అవ్వాల్సిందే అంటూ చెప్పుకుంటూ పోతుంది. రాణి అలా మాట్లాడుతుంటే వాళ్ళ నాన్న గుర్తుకు వస్తాడు. ఆయన కూడా ఇలానే నీ నవ్వు చూస్తే చాలు, నాకు అలిసిన మొహం స్వచ్ఛమైన మొహం చూస్తే చాలు నా బర్డెన్ మొత్తం దూరం అవుతుంది అని తనని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకునేవాడు. నుదిటిన తడుముకొని చూసుకుంటుంది. ఆ ఫీల్నెస్ బాగా మిస్ అవుతుంది. చాలా రోజులైంది ఆయన నన్ను దగ్గరికి తీసుకొని అంటూ కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. డాడ్ మిస్ you lot అనుకుంటూ ఉంటుంది. రాణి తన మాటలు అయిపోయి దీపు వైపు చూస్తుంది. Oh no baby, I'm really sorry baby, నేను ఒక మెంటల్ని, నీకు తెలుసు కదా, మార్నింగ్ మార్నింగ్ ఏడిపించాను, అంకుల్ని గుర్తు చేశాను అని చాలా ఫీల్ అవుతుంది. అంత మిస్ అవుతుంటే అంకుల్కి కాల్ చేయొచ్చు కదా బేబీ, ఎందుకు ఇంతలా ఫీల్ అవ్వడం అంటూ దీపుని దగ్గరికి తీసుకుంటుంది. నాకు చేయాలని ఉంది బేబీ, కానీ డాడీ ముందులా లేడు బేబీ, డాడీ కూడా మారిపోయాడు, అందరిలా నన్ను అర్థం చేసుకోలేదు, అందుకే డాడీకి కాల్ చేయాలని ఉన్నా చెయ్యలేకున్నా, నా వల్ల ఆయన ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు అంటూ కన్నీళ్లు తుడుచుకుంటుంది. ఎందుకు నేను అంటే ఎవరికి ఇష్టం లేదు? నాకు చాలా ఇష్టమైన వాళ్ళు కూడా నన్ను దూరం చేసుకుంటున్నారు. వాళ్ళ అవసరాలకు నన్ను ఎవరు మనిషి అనుకోవడం లేదు. అందరూ ఒక వస్తువులా అనుకుంటున్నారు. ఎవరు కూడా నాకు ఒక మనసు ఉంది అని ఎవ్వరు గుర్తించడం లేదు. ఎందుకు? నేనేం చేశాను బేబీ, నాకు అర్థం కావడం లేదు అంటూ రాణిని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తుంది. రాణి కూడా కొంచెం సేపు అలాగే ఉండి తర్వాత వాటర్ తాగించి, రిలాక్స్ బేబీ, చాలు కార్చిన కన్నీళ్ళు, ఇక ఎప్పుడు నువ్వు ఏడవకూడదు. ఎలాంటి పరిస్థితి వచ్చినా నువ్వు ఏడ్చి వీక్ అవ్వకు, నువ్వు వాళ్ళ ముందు తక్కువ చేసుకోకు ప్లీజ్ అంటూ ఓదార్స్తుంది. కొంచెం సేపు దీపు నార్మల్ అవుతుంది. నువ్వు చెప్పింది నిజమే బేబీ, ఇంకా ఏడవను, నేను చాలా స్ట్రాంగ్, ఎవరి దగ్గర తక్కువ అవ్వను, ఎవరికి ఆ అవకాశం ఇవ్వను అంటూ వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని రిలాక్స్ అయ్యి కిందికి వెళ్తారు. కిందికి వెళ్ళి టిఫిన్ చేసి హాల్లో అందరితో కూర్చొని మాటల్లో పడుతుంది. అది చూసిన రాణి హ్యాపీగా ఫీల్ అవుతుంది. దీపు నార్మల్ అయింది అని రాణి కూడా కూల్ అవుతుంది. దీపు రాణి వాళ్ళ అమ్మ వాళ్ళతో కలిసి ఎప్పటి నుంచి కార్యక్రమాలు మొదలు పెట్టాలి అని పంతుల్ని పిలిపిస్తారు. అన్నీ చూసి రేపటి నుంచి పసుపు దంచడం మొదలు పెట్టండి అని చెప్పి వెళ్ళిపోతాడు. దీపు రాణి దగ్గరికి వెళ్ళి అబ్బో పెళ్లి కూతురికి అప్పుడే పెళ్లి కల వచ్చేసింది అంటూ ఆట ఆడిస్తుంది. నందన్ వాళ్లకు రిషి వాళ్లకు 2 గంటలు తేడా ఉంటుంది. ఇద్దరికి ఒకసారి చెయ్యకూడదు అంటారు. అది ఎందుకో మరి అందుకే 2 గంటలు డిఫరెన్స్ ఉంది. ఆ రోజు మొత్తం అది ఇది వర్కులు సరిపోతాయి. సాయంత్రం నందన్ రాణి దీపు కలిసి కొంచెం ఉన్న షాపింగ్కి వెళ్తాడు. నందన్ రాను అన్న రాణి దీపు లాక్కొని వస్తారు. మాకు బాడీగార్డ్గా ఉందువు, మా బ్యాగ్స్ మొయ్యాలిగా, అందుకే రా అంటూ లాక్కొని వస్తారు. నేను కంపెనీ సీఈఓని, ఇలా ట్రీట్ చేయడం బాగోలేదు అని యాక్టింగ్ మొదలు పెడతాడు. రాణి దీపు తక్కువ వాళ్ళ?
నువ్వు సీఈఓ అయితే మేము సీఈఓకి బంగారు చెల్లెలం కదరా అన్నయ్య, నీ డ్రామా ఆపి నీ యాక్టింగ్ మాకు తెలుసు అంటూ నవ్వుకుంటూ కొట్టుకుంటూ షాపింగ్ కంప్లీట్ చేసి ఇద్దరు నందన్ని ఐస్ చేయడం మొదలుపెట్టారు. ఏంటి వీళ్ళు సడన్గా చేంజ్ అయ్యారు అని ఆలోచిస్తూ చుట్టూ చూస్తాడు. ఎదురుగా ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్ని చూసి అమ్మో ఎంత మోసం, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఇదే నిజం అనుకుంటారు. ఇక చాలు ఏడుపు ముఖం చూడలేకున్నాం, వెళ్దాం పాండి అంటూ షాపులోకి నడుస్తారు. వెళ్ళి నచ్చిన ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రక్ష అదే షాప్కి ఫ్రెండ్తో పాటు వస్తుంది. అది చూసిన నందన్ రాణి టెన్షన్ పడతారు. ఇప్పుడు దీపు రక్షని చూస్తే ఫీల్ అవుతుంది అని ఆలోచిస్తున్నారు. దీపు మాత్రం ఏం పట్టించుకోకుండా ఫోన్ చూసుకుంటూ తన లోకంలో తను ఉంది. రక్ష కూడా దీపుని చూసి పట్టించుకోనట్టు యాక్టింగ్ చేస్తూ దీపుని గమనిస్తుంది. వచ్చిన ఐస్ క్రీమ్ తీసుకొని తింటుంది. నందన్ రాణి తినకపోవడం చూసి ఎక్కడ చూస్తున్నారో చూసి అక్కడ రక్ష తననే చూస్తుంది. అది చూసి కూడా లైట్ తీసుకొని తింటుంది. దీపు రాణి నందన్ని కదిపి చూసింది. చాలు తినండి, వెళ్దాం, చాలా పనులున్నాయి, తొందరగా ఇంటికి వెళ్ళి రేపటి నుంచి వరుసగా ఫంక్షన్స్ ఉంటాయి, డ్రెస్ సెట్ చేసుకోవాలి, వాటికి మ్యాచింగ్ చూసుకోవాలి అంటూ మాట్లాడుతూ తింటుంది. దీపు బిహేవ్ని చూసి నందన్ రాణి షాక్ అయ్యారు. తర్వాత నార్మల్ అయ్యి వాళ్ళు తినడం మొదలుపెట్టారు. వాళ్ళు తిని 2 ఫ్యామిలీ ప్యాక్ తీసుకొని బిల్ పే చేసి బయటకు వెళ్ళిపోతారు. ఇది అంతా చూస్తున్న రక్ష అయితే షాక్. దీపు అంత హ్యాపీగా ఉండడం చూసి లోపల మండిపోతుంది. ఏదో ఒకటి చేయాలని ఫిక్స్ అయ్యి ఫ్రెండ్తో మాట్లాడుతూనే కన్నింగ్ ఐడియా కోసం ఆలోచిస్తుంది. రాణి కారులో కూర్చున్నాక దీపుని దగ్గరకు తీసుకొని హగ్ చేసుకొని, నా బేబీ చాలా మారింది, ఇలాగే స్ట్రాంగ్ ఉండాలి, ఎవ్వరు వచ్చినా నా బేబీని ఏం చేయలేరు అంటూ వీపు నిమురుతుంది. నందన్ డ్రైవ్ చేస్తూ అద్దంలో దీపుని చూస్తూ ఉంటాడు. దీపు కూడా రాణిని హగ్ చేసుకొని, బేబీ కూల్, నేను ఇలాంటివి చూసి పట్టించుకోవడం మానేశాను, ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నన్నేమి చేయలేరు, నువ్వు ఇవి అన్ని పక్కన పెట్టి మా రిషి బావగారి గురించి నందన్ చూస్తూ నువ్వు వదినని గురించి ఆలోచించండి, రేపటి నుంచి మీరు నేను చాలా బిజీగా మారిపోతాము, మీకోసం వచ్చే లైఫ్ పార్ట్నర్ గురించి థింక్స్ చేసి సర్ప్రైజ్లు ఇవ్వండి, వాటిని హ్యాపీగా చూసుకొని మీరు హ్యాపీగా ఉండండి చాలు అంటూ రిలీఫ్గా ఉంటుంది. నువ్వు చెప్పావుగా అలాగే చేస్తాం, నువ్వు మాత్రం హ్యాపీగా ఉండు చాలు అంటూ మాట్లాడుకుంటూ ఇంటికి చేరుతారు. ఇంటికి వెళ్ళిన దీపు ఇంటికి వెళ్ళిన దీపు వాళ్ళు ఏమీ పట్టనట్టు వెళ్ళిపోతారు. నందన్ మాత్రం వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ తీసుకొని వచ్చి రాణి రూమ్లోకి బెడ్ మీద వేసి వెళ్ళిపోతాడు. నందన్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి మేడికి చెప్పి 2 కాఫీలు పైకి పంపుతాడు. తను ఒక కాఫీ తీసుకొని హాల్లో ఉన్న వాళ్ళ అమ్మ నాన్నలతో మాటల్లో పడతాడు. దీపు రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి వచ్చి బాల్కనీలో ఉన్న ఉయ్యాలలో కూర్చొని బయట క్లైమేట్ని ఎంజాయ్ చేస్తుంది. ఎన్ని టెన్షన్ ఉన్నా ఇలాంటి ప్లేస్లో కూర్చుంటే మనసు చాలా శాంతి కలుగుతుంది. రాణి కూడా ఫ్రెష్ అయి వచ్చి దీపు పక్కన కూర్చుంది. నీకు ఇలా ఉండడం ఇష్టం కదా బేబీ అంటూ చుట్టూ చూస్తూ మాట్లాడుతుంది. చాలా ఇష్టం అంటూ ఫోన్ వస్తే మాట్లాడుతుంది. డోర్ నాక్ చేసిన సౌండ్కి రాణి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి కాఫీ ట్రేని తీసుకొని మళ్ళీ దీపు దగ్గరికి వచ్చి తనకు ఒక కప్పు ఇచ్చి రాణి ఒక కప్పు తీసుకొని కాఫీ సిప్ చేసి రిలాక్స్ అవుతారు. అలా మాటల్లో పడి కొట్టుకుంటూ తిట్టుకుంటూ డ్రెస్ సెట్ చేసుకోవడంలో పడతారు. డిన్నర్కి కిందికి వచ్చి అందరితో డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. చూశారు కదండి బావ మీద నాకున్న ప్రేమ 6వ భాగము పూర్తయింది. 7వ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.